ఓం సాయిరామ్. సాయి భక్తుల్లో కొద్ది మందికి ఒక చిన్న ప్రశ్న ఉంది సాయి సచ్చరిత్ర గురించి. అదేమిటి అంటే, సాయి సచ్చరిత్ర రెండు గ్రంథాలు ఉన్నాయా? పెద్ద సాయి సచ్చరిత్ర, చిన్న సాయి సచ్చరిత్ర అని. దాని గురించి చిన్న క్లారిటీతో ఈ వీడియో. భక్త హేమాడ్ పంత్ గారిని నిమిత్త మాతృనిగా చేసుకుని సాయినాథుల వారు స్వయం రచించినదే శ్రీ సాయి సచ్చరిత్ర. హేమాడ్ పంత్ వారు రాసిన మరాఠీ గ్రంథాన్ని మన తెలుగువారి కోసం మణెమ్మ గారు రచించినదే ఓవి టు ఓవి రూపంలో ఉన్న ఈ సచ్చరిత్ర. ఇది మీరు అనే పెద్ద పుస్తకం అన్నమాట. ఇదే పుస్తకాన్ని గుణాజీ గారు ఇంగ్లీష్లో రచించారు. ఈ ఇంగ్లీష్లో రచించిన పుస్తకాన్ని పత్తి నారాయణరావు గారు మరలా మన తెలుగువారి కోసం ఈ రూపంలో అనువదించారు. సో ఇప్పుడు పెద్ద సాయి సచ్చరిత్ర అంటే ఇది, చిన్నదంటే ఇది. రెండిటిలో విషయం అయితే ఒకటే ఉంటుంది, కాకపోతే పెద్ద పుస్తకంలో ఇంకా కొంచెం క్లారిటీతో ఉంటుంది. మనకు సాయి సచ్చరిత్రలో ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క విశేషాన్ని సంతరించుకొని ఉంటుంది. ఏ అధ్యాయం చదివితే ఏ విశేష ఫలితం కలుగుతుంది అన్నదాని గురించి కూడా చాలా క్లుప్తంగా రాశారు మణెమ్మ గారు. అంతేకాని ఇది వేరు అది వేరు కాదు. ఇంత పెద్ద పుస్తకం పారాయణం అనంగానే మొదట్లో వచ్చే భక్తులకి అమ్మో ఇంత పెద్ద బుక్క అని అనిపిస్తూ ఉంది అని సాయినాథుల వారు దీన్ని ఇలా చేసి మనందరికీ అందించారు. అంతేకాని రెండు ఒక్కటే అనమాట. ఓం సాయిరామ్.